మీరు ఏ సంవత్సరంలో ఇక్కడికి విశాఖపట్నం వచ్చారు?
విశాఖపట్నం 1974 అండి. 50 సంవత్సరాలు అవుతుంది ఖచ్చితంగా, 5 దశాబ్దాలు.
అబ్బా.
విశాఖ ఎదుగుదల నా కళ్ళతో నేను చూశాను. 50 సంవత్సరాలు అంటే నేను వచ్చినప్పటికి ఇప్పటికి 10 రెట్లు పెరిగింది.
అబ్బో.
అప్పుడు సుమారు 2 లక్షల మంది జనాభా ఉంటే ఇప్పుడు 20 లక్షల పైగా ఉన్నారు, ఓన్లీ విశాఖ సిటీకి సంబంధించి. అప్పుడు రామకృష్ణ బీచ్లో ఇసుక తెన్నుల్లో, మా పెళ్ళైన కొత్తలో అయితే ఇసుక తెన్నుల్లో కూర్చునేవాళ్ళు, ఎవరు ఉండేవాళ్ళు కాదు వెళ్ళి. ఇప్పుడు అసలు వెళ్ళంటే కూర్చోడానికి అవకాశం లేకుండా కిక్కిరిసిపోయి ఉంటుంది. రామకృష్ణ బీచ్ ఆ ఏరియాకి వెళ్తే అసలు కూర్చోడానికే వీల్లేనంత డెవలప్మెంట్, అంత డెవలప్మెంట్ అయింది అనేది ఆ జనాలు చూస్తే నాకు కూడా తెలిసింది 50 సంవత్సరాలు.
<laughs>
తర్వాత స్టీల్ ప్లాంట్లు వచ్చిన కాడి నుంచి 1980 82 నుంచి స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఈ విశాఖపట్నం పురోగతి దినదినం
ప్రవర్ధమానంగా
ప్రవృద్ధి చెందింది. అప్పట్లో అంట్యాకుల పైడిరాజు గారు తదితరులు ఈ చిత్రకళా పరిషత్తుని నడిపేవాళ్ళు. నేను వచ్చిన టైంలో లలిత కళా పరిషత్ అని గిడుతూరు కన్నారావు గారు నడిపేవాళ్ళు. వాళ్ళు నడిపినప్పుడు పోటాపోటీగా రెండు సంస్థలు కూడా కార్యక్రమాలు చేసేవాళ్ళు. చేసినప్పుడు ఎవరి కార్యక్రమాలు వాళ్ళే చేసుకునేవాళ్ళు. కానీ జనం కానీ పిల్లలు కానీ ఆ విధంగానే వాళ్ళు పాల్గొని జయప్రదం చేసేవాళ్ళు. అప్పుడు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని తీసుకురావడం, ఇలాంటి విషయాలన్నీ కూడా కార్యక్రమాలు చేసినప్పుడు నేను రెండు సంస్థలతో కూడా సభ్యత్వం ఉండి రెండు సంస్థల కార్యక్రమాల్లో కూడా పాల్గొనేవాడిని. వాళ్ళు పోటీ అనేది కార్యక్రమాలకి సంబంధించి కానీ వ్యక్తిగత పోటీగా ఉండేది కాదు. వాస్తవంగా లలిత కళా పరిషత్ సెక్రటరీగా ఉన్న గిడుతూరు కన్నారావు గారు చిత్రకళా పరిషత్తులో సెక్రటరీగానే చేసేవాళ్ళు. అభిప్రాయ భేదాల వల్ల విడిపోయి 1971లో లలిత కళా పరిషత్తును స్థాపించి రిజిస్టర్ చేసి సెంట్రల్ లలిత కళా అకాడమీ, స్టేట్ లలిత కళా అకాడమీలకి అనుబంధ సంస్థ కింద మార్చారు ఆయన. అప్పటికే చిత్రకళా పరిషత్కి అనుబంధ సంస్థగా గుర్తింపు ఉంది. చిత్రకళా పరిషత్కి, సెంట్రల్ లలిత కళా అకాడమీ, రాష్ట్ర లలిత కళా అకాడమీ కూడా.
తర్వాత చిత్రకళా పరిషత్ అనేది పైడిరాజు గారు పెట్టారని అనుకునే అపోహలు చాలామంది ఉన్నారు. అది వాస్తవం కాదు. అసలు 1954, 53 ఆ ప్రాంతంలోనే కొంతమంది ఆర్ట్ లవర్స్, ముఖ్యంగా ఇక్కడ ఉన్న న్యాయవాదులు తెన్నేటి విశ్వనాథం గారు అలాంటి పెద్ద లీడర్లు అందరూ కలిసి భారతదేశంలో స్వతంత్రం వచ్చింది, ఈ కళలకి సంబంధించి ఏమీ లేదు, కాబట్టి ఇక్కడ కూడా ఒక ఆర్ట్ ఇన్స్టిట్యూషన్ మనం పెడదాం అని చెప్పేసి స్థాపించడం జరిగింది. వాళ్ళు దాదాపు ఒక 20 సంవత్సరాల పాటు ఆ టీం అంతా నడిపారు. అందులో కూడా అది రాజాజీ గారు తూలికా అనే మ్యాగజైన్లో ఆ విషయాన్ని ప్రస్తావించారు. అది ప్రస్తావించినట్టు ఆ జెరాక్స్ కాపీ దొరికినాక నాకు చిత్రకళా పరిషత్ అప్పుడే స్థాపించారు 1954 అంటే దాదాపు 70-75 సంవత్సరాల క్రితం స్థాపించారు ఆ విషయం ధృవీకరించుకోవడం జరిగింది. ఆ తర్వాత 65లో అంట్యాకుల పైడిరాజు గారు సెక్రటరీగా పోస్ట్ తీసుకున్నారు కొన్నాళ్ళు. తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు సెక్రటరీగా, ఆయన లాయరు నోటరీ, ఆయన తీసుకున్నాక పైడిరాజు గారు ప్రెసిడెంట్గా పోస్ట్ వచ్చింది. ఆయన ప్రెసిడెంట్ అయినాక ఆంధ్రప్రదేశ్ స్టేట్ లలిత కళా అకాడమీకి వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారండి. ఆయన దాదాపు 89, 88 సంవత్సరం వరకు చిత్రకళా పరిషత్తుని వాళ్ళందరూ ఆ టీం అంతా నేను జాయింట్ సెక్రటరీగా ఉండి అదంతా నడపడం జరిగింది. ఆ తర్వాత ఆయన వాళ్ళ అబ్బాయి హైదరాబాద్లో స్థిరపడటం వల్ల అంట్యాకుల రాజేశ్వరరావు ఈయన షిఫ్ట్ అయ్యి హైదరాబాద్ వెళ్తూ వెళ్తూ చలపతిరావు ఈ సంస్థని మనం కాపాడాలి, ఇది భారతదేశంలోని సీనియర్ సంస్థ అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు నేను దాన్ని సెక్రటరీగా స్వీకరించి వేణుగోపాల్ రెడ్డి గారిని ప్రెసిడెంట్గా కంటిన్యూ చేసి కొన్నాళ్ళు నడపడం జరిగింది. తర్వాత వేణుగోపాల్ రెడ్డి గారు కూడా చనిపోవటం జరిగింది. ఆ తర్వాత మా కొత్త టీంని తయారు చేసుకుని 89 నుంచి చిత్రకళా పరిషత్తుని నడుపుతున్నాం. దాదాపుగా state Lalit Kala academy, central Lalit Kala academy నిధులతోటి చాలా కార్యక్రమాలు, పుస్తక ప్రచురణలు, తర్వాత ఆర్టిస్ట్ వర్కింగ్ క్యాంప్స్, పిల్లలకి కాంపిటీషన్స్, స్పాట్ మేము ఎప్పుడు పెట్టినా చిత్రకళా పరిషత్తుని స్పాట్ కాంపిటీషన్స్ పెడతాం. అది కూడా ఎగ్జామినేషన్ టైప్లో. అది ఎందుకంటే ఆ స్పాట్ కాంపిటీషన్ పెట్టినప్పుడే వాళ్ళలో ఉన్న టాలెంట్ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. ఇంటికాడ వేసుకుని మీరు పంపించండి అని అంటే అది టీచర్ వేసారా, లేదా తల్లిదండ్రులు వేసారా, వాళ్ళ అన్నదమ్ములు వేసారా అనేది తెలియని దుస్థితిలో ఉంటుంది. అది నిజమైనటువంటి ప్రతిభ కాదని మేము ఎప్పుడు కూడా అవకాశం ఉంటే మాత్రం తప్పనిసరిగా స్పాట్ కాంపిటీషనే పెట్టడం జరిగింది. ఆ విధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ దాదాపుగా 3.5 దశాబ్దాల నుంచి చిత్రకళా పరిషత్ జనరల్ సెక్రటరీగా ఉండి ఇప్పటికి కూడా దాన్ని కాపాడుకొస్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక విధంగా నాకు 70 సంవత్సరాలు నిండి, అంటే వయోభారం, వయోవృద్ధులు, నా తర్వాత నాలుగో తరం ఇప్పుడు వచ్చేది. నాలుగో తరం వాళ్ళకి ఖచ్చితంగా అప్పచెప్పాలి వచ్చే సంవత్సరంలో అని నిర్ణయం తీసుకున్నాను. 2025 నుంచి కూడా కొత్త టీంకి అప్పచెప్పాలని. తర్వాత కళ అనేది క్రియేటివిటీ అనే దానికి ఎండింగ్ అనేది లేదు. అసలు నిజమైనటువంటి ప్రతిభావంతుడైన కళాకారుడికి పని లేకపోవటం అనేది కూడా ఉండదు. కానీ ఏఐ వచ్చింది, ఇక ఆర్టిస్ట్కి పని లేదు అనేటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. అదైతే నేనైతే నమ్మట్లేదు. ఎందుకంటే ఉదాహరణకి వడ్డాది బాపయ్య గారు, ఒక బాపు గారు వేసినటువంటి క్రియేటివిటీ ఈ రోజు వరకు కూడా ఏఐ కానీ లేకపోతే ఈ డిజిటల్ ఇది కానీ ఎవరు చేయలేకపోతున్నారు. వాళ్ళు చేసిన వర్క్సే కలర్ కాంబినేషన్ కానీ ఎనాటమీ కానీ వాళ్ళు చేసినవి వీళ్ళు తీసుకుని కాపీ చేసేస్తున్నారు తప్పించి వేరే కొత్త వీళ్ళేమీ సృష్టించలేకపోతున్నారు, ఎంత టెక్నాలజీలో ఎక్స్పర్ట్స్ అయినా సరే కూడా. అందుకని అది డామినేట్ చేస్తుంది ఏ అనేది మాత్రం నేను అనుకోవట్లేదు.
సార్, ఇప్పుడు మీరు విశాఖపట్నం వచ్చారు సార్. ఎన్నో రంగాలు ఉండగా మీరు ఆర్ట్ వైపు ఆకర్షితులు అవడానికి కారణం ఏంటి?
కారణం ఉందండి. ఎందుకంటే నేను వెల్లటూరి పూర్ణానంద శర్మ గారి దగ్గర డ్రాయింగ్ లోయర్ పరీక్ష పాస్ చేయాలి. వెల్లటూరి పూర్ణానంద శర్మ
అంటే అభిరుచి మొదటే ఉంది మీకు?
ముందే ఉంది. ఎప్పుడు 9th class చదివేటప్పుడే మా ఊరికి వెల్లటూరి పూర్ణానంద శర్మ గారు ఆర్ట్ టీచర్కి వచ్చారు. ఆయన దగ్గర డ్రాయింగ్, పెయింటింగ్, అదే డ్రాయింగ్ లోయర్కి వెళ్ళడం వల్ల ఆసక్తి పెరిగింది. ఆసక్తి పెరిగినాక ఆ వైపు మనసు వెళ్ళింది. తర్వాత ఈ లోయర్ పాస్ అయినాక ఏమైందంటే నవరంగ చిత్రకళా నికేతన్ అనేది స్థాపించాం 1971లో. మేమందరం, మా గురువు గారు మేమందరం కలిసి స్థాపించాం. స్థాపించినప్పుడు ఎగ్జిబిషన్స్ ఆల్ ఇండియా లెవెల్లో పెట్టేవాళ్ళం అప్పటిలోనే. ముందు
అంటే మొదటి నుంచి కూడా ఒక సంఘం, దాని కార్యక్రమాలు అనే అభిరుచి.
పూర్ణానంద శర్మ గారికి బ్యాక్ బోన్కి వెనకాల ఉండి నేర్చుకోవడం వల్ల ఆర్గనైజేషన్ తెలిసింది. పత్రికల్లో రాసే విధానం కూడా ఆయనే నేర్పాడు. అంటే ఒక ఎగ్జిబిషన్ జరిగినప్పుడు దాన్ని ఎలా ప్రజెంట్ చేయాలి, పత్రికలకి ఇచ్చినప్పుడు రాశారు, సమీక్షలు ఎలా రాయాలి అనేది 1971లోనే ఆయనే నా పేరు మీద ఆర్టికల్ రాసి పంపించి నన్ను ఎంకరేజ్ చేశాడు. అసలు రాయటానికి ముఖ్య కారణం అది చాలామంది తెలియదు. నేను రాసినటువంటి ఆర్టికల్ని నేను నా పేరుతో ఆయన రాసి పంపించి నన్ను రచయితను చేసి, చిత్రకళ రచయితను చేసిండు ఆయన. అది ఆయన ఏమంటే మీరు ఇలాంటివి చేస్తున్నారు, నన్ను ఈ పక్క నుంచి ఈ పక్కకి సైడ్ ట్రాక్ పెట్టిస్తున్నారు ఏంటంటే, కాదు చలపతిరావు, చిత్రాలు వేసేవాళ్ళు వందల మంది ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో, చాలామంది ఉన్నారు, వందల మంది ఉన్నారు. రాసేవాళ్ళు వేలి మీద లెక్క పెట్ట స్థాయిలోనే ఉన్నారు. మహా అయితే 10 మంది లోపు ఉన్నారు. ఈ 10 మంది అనంతరం తర్వాత తరానికి రాసేవాళ్ళు చిత్రకళ అంటే ఏంటి చెప్పేవాళ్ళు కానీ ఉండరు. కాబట్టి నువ్వు క్రియేషన్ కంటే కూడా సమీక్షకుడిగా వెళ్ళిపోవడం నేను తయారు చేస్తే మంచిది, నీ ఆలోచనలు కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా నిర్మోహటంగా మాట్లాడటం ఇలాంటివన్నిటికీ అది దానికి ఉపయోగపడుతుందని ఆయన సలహా ఇచ్చి దానికి సంబంధించిన కళకు సంబంధించిన మ్యాగజైన్లు ఆ సంజీవ్ దేవ్ గారు రాసినటువంటి జీవిత చరిత్ర పుస్తకాలు కళకి సంబంధించి ఆయన దగ్గరే ఉన్నాయి. ఆయన్ని ఇచ్చి నన్ను ప్రోత్సహించి చదివించి ఈ రంగానికి ఈ సమీక్షకుడిగా ఆయన తీర్చిదిద్దింది మాత్రం అయింది. దానికి స్ఫూర్తి మెయిన్గా సంజీవ్ దేవ్ గారు, చలసాని ప్రసాదరావు గారు.
అదే అడుగుదాం అనుకున్నాను. సంజీవ్ దేవ్ గారిని చూసారా మీరు?
సంజీవ్ దేవ్ గారు చూశాను, మాట్లాడాను. ఆయన నా పుస్తకాలకి సమీక్షలు రాశారు. ఒకటి చిత్రకళారత్నాలు అనేది 1991లో సెంట్రల్ లలిత కళా అకాడమీ వాళ్ళ ఆధ్వర్యంలో ప్రింట్ చేయడం జరిగింది. దానికి ఏఎస్ రామన్ గారు ఒక పేజీ ముందు మాట రాసిచ్చారు. అనంతరం సంజీవ్ దేవ్ గారి దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఈ పుస్తకం రాశాను, దీనికి ఒక ప్రిఫేస్ మీరు రాస్తే అంటే కళాకారులందరితో మీకు పరిచయం ఉంది కాబట్టి, కళతో కళాకారులతో కూడా సంబంధం ఉంది కాబట్టి రాస్తే బాగుంటుంది అని అంటే కళా దీపిక అనే పేరుతోటి ఆయన ఒక 3 పేజీలు ఆర్టికల్ సమీక్ష లాగా ముందు మాటలాగా రాసి ఇచ్చారు. అప్పుడు ఆ విధంగా దగ్గర కూర్చోబెట్టి రాసిచ్చారు ఆయన. నాకు చెప్పాల్సిన వాళ్ళ కళాకారులు విశ్లేషణ చేయటం కానీ, సంక్షిప్తంగా చేయటం ఎలాగో, వివరంగా రాయటం ఎలాగో, ఆ బొమ్మల్లో ఉన్నది ఎలాగ విశ్లేషణ చేయాలనే వివరాలు కూడా ఆయనతో చూడడం జరిగింది. వాళ్ళింటికి తరచూ వెళ్ళటం వల్ల సులోచన గారితో పరిచయం అయింది. సులోచన గారిది మా ఊరు పక్క ఊరే 2 కిలోమీటర్ల దూరం ఉన్న దోనెపూడి. ఆ విషయం ఆమె చెప్పారు. ఎవరు మీరు, మీరు ఏ ఊరు ఏంటి అని అడిగినప్పుడు నేను వెల్లటూరు అంటే ఫలానా వెల్లటూరు మనసప్ప గారి అమ్మాయి కొడుకుని అని చెప్పాను. వెల్లటూరు గుంటూరు జిల్లా వెల్లటూరు అని అంటే అవునండి మీ ఊరు పక్క ఉంటే ఉంది కదా అంటే, అయితే మీరు మాకు చుట్టాలు అవుతారు అని ఆమె చెప్పింది. ఏంటి మీరు వచ్చిన వాళ్ళ చుట్టాలను కలుపుకుంటామని సంజయ్ దేవ్ గారు జోక్ కూడా వేశారు. మీ మన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ చుట్టాలకు కలుపుకుంటామంటే లేదండి మన వెల్లటూరు అంటే మాకు సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఆమె వివరాలు ఇచ్చేటం జరిగింది. ఆ విధంగా ఆయనతో చనిపోయే వరకు కూడా ఇది ఉంది. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఆయన ఫైన్ ఆర్ట్స్ డిపార్ట్మెంట్లకి లెక్చర్స్ ఇవ్వడానికి వచ్చారు వారం రోజుల పాటు. ఆ లెక్చర్స్ ఇచ్చినప్పుడు మేము కూడా షిప్ యార్డ్ కాలనీలో చిత్రకళా పరిషత్ తరఫుని ఒక చిత్రకారులను ఒక 50 మందిని పూజేసి ఆయనతో ఒకరోజు 2 గంటల పాటు ఒక లెక్చర్ ఇప్పించడం జరిగింది. ఆ విధంగా ఆయన చనిపోయే వరకు ఆయన ఉత్తరాలు రాశాడు. ఆ ఉత్తరాలు కూడా స్ఫూర్తి కలిగించి నన్ను ఒక కళా సమీక్షకుడిగా మార్చడానికి అవి ఎంతో సహకరించినాయి. ఆ ఉత్తరాలు వడ్డాది బాబాయ్ గారు వేసినటువంటి ఉత్తరాలు కలిసి వప సంజీవ్ లేఖలనే పేరుతో 2007 పుస్తకం వేయడం కూడా జరిగింది. ఆయనతో సంబంధం అది సంజీవ్ గారితో.
అంటే ఆ తరం ఈ తరం 2 తరాలు మీరు మధ్యలో తరం మీది.
మధ్యలో తరం అది.
మిమ్మల్ని నేను మొదట ఎక్కడ చూశానంటే రాజమండ్రి గోదావరి అదేమంటారు గౌతమి గ్రంథాలయంలో సంజీవదేవి గారి పుస్తకావిష్కరణ సభ.
గౌతమి గారు. అవును అవును, ఆయన జయంతి, శత జయంతి సభ.
శత జయంతి సభలో మీరు అధ్యక్షుడిగా రావడం.
శత జయంతి సభ. అవును. అవును.
అప్పుడు ఫస్ట్ టైము మిమ్మల్ని చూడడం, మీ పేరు పరిచయం. అంటే నేను ఆ టైంలో మామూలుగా అంతకుముందు బెంగళూరులో ఉండడం, ఆంధ్రాలో తక్కువగా ఉండడం.
అవును. అవును. మీరు బెంగళూరులో ఉండడం వల్ల మాకు పరిచయాలు తక్కువ. అప్పుడు ఈ టెక్నాలజీ అప్పట్లో లేదు కాబట్టి ఉత్తరాలు తప్ప రెండో దిక్కు లేదు అది, లేకపోతే ప్రత్యక్షంగా కలుసుకోవటం.
లేదు. అవును.